Welcome back to Suma Wonders. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు వచ్చేసి మీకు నేను meesho నుండి తెప్పించిన కొన్ని బ్యూటిఫుల్ పట్టు sarees చూపించబోతున్నాను. అసలు ఈ వీడియో ఎప్పుడెప్పుడు చేద్దామా అన్నంత వెయిటింగ్ లో ఉంటానండి. sarees మాత్రం మామూలుగా లేవు, చాలా చాలా మంచి క్వాలిటీతో చాలా చాలా తక్కువ ప్రైస్లో అయితే ఉన్నాయి. సో చూడండి, మీకే తెలుస్తుంది. సో ఇంకా ఈ రోజు మనకి Meeshoలో ఏంటంటే మహా సండే సేల్ అయితే ఉందండి. సేల్ సందర్భంగా మనకి up to seventy percent off అయితే ఉంటుంది. ఈ ఛాన్స్ ని మిస్ చేసుకోకండి. ఈ రోజు మన ఛానల్లో చాలా వీడియోస్ వస్తాయి, అన్ని కూడా చూడండి, అన్ని పర్చేస్ చేసుకోండి, బెస్ట్ క్వాలిటీతో ఉన్నాయండి. సో ఇంకా నేను వేసుకున్న ఈ డ్రెస్ ఉంది కదా, ఇది కూడా meesho నుండి పర్చేస్ చేశాను. అసలు ఫిట్టింగ్ పర్ఫెక్ట్ గా వచ్చిందండి. ఆ క్లాత్ క్వాలిటీ అయినా వర్క్ అయినా కానీ చాలా చాలా బాగుంది. పిక్ యాడ్ చేస్తాను చూడండి, మీకు నచ్చినట్టయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తాను. చూసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఫస్ట్ శారీ చూడండి, అసలు ఎంత బాగుందంటే నేనైతే రియల్గా చెప్తున్నాను, Meeshoలో చూసి షాక్ అయిపోయానండి. సో ఇలాంటి sarees మనకి Meeshoలో కూడా ఉంటున్నాయా, ఇంత తక్కువ ప్రైస్లోనా అనిపించింది. బయట మాత్రం మనకి షాప్స్లో చాలా ఎక్కువ ప్రైస్ అయితే ఉంటుందండి. మినిమం ఒక twenty five or three thousand వరకు అయితే ఉంటుంది. సో మీరైతే హండ్రెడ్ పర్సెంట్ మీరు డౌట్ లేకుండా పర్చేస్ చేసుకోవచ్చు అండి. అంత మంచి బెస్ట్ అంటే బెస్ట్ క్వాలిటీతో ఉంది. సో ఎంత స్మూత్ గా సాఫ్ట్ గా ఉందో, లైట్ వెయిట్ లో ఉంది శారీ. మంచి రెడ్ కలర్ అయితే తెప్పించాను. ఇందులో ఇంకా చాలా కలర్స్ అయితే ఉన్నాయండి, అన్ని కూడా బాగున్నాయి. బట్ ఈ రెడ్ తెప్పిద్దాం అనేసి తెప్పించాను. క్వాలిటీ చూడండి ఎంత బాగుందో, దగ్గర నుండి చూపిస్తున్నాను. అసలు మీరు ఏ షాప్స్కి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు, అంత మంచి బెస్ట్ క్వాలిటీతో మనకి Meeshoలో ఉంటున్నాయండి. సో ఇలా కంప్లీట్ ఆల్ ఓవర్ డిజైన్తోనైతే ఉంటుంది. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. సో శారీ వచ్చేసి మనకి <clears throat> ఇలా అయితే ఉంటుందండి. చూసారు కదా ఎంత బాగుందో, మంచి రెడ్ కలర్ పైన ఆల్ ఓవర్ జరీతో వీవింగ్ వస్తుంది. పైన బార్డర్ వచ్చేసి ఇలా అయితే ఇచ్చారు. సో నెక్స్ట్ కింద చూడండి, కింద బార్డర్ కూడా సేమ్ మనకి పైన ఎలా అయితే వచ్చిందో అలానే వస్తుంది. చాలా ఫాలింగ్ మెటీరియల్ అండి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ గా స్మూత్ గా ఉంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. సో శారీ ఇలా ఉంది. కంప్లీట్ శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఇచ్చారు. సో చూస్తున్నారు కదా, ఇలా ఆల్ ఓవర్ వస్తుంది. ఇది వచ్చేసి శారీ స్టార్టింగ్ అండి. స్టార్టింగ్ నుండి డిజైన్ ఉంది, ప్లెయిన్ క్లాత్ అలా లేదు. ఇది వచ్చేసి పళ్ళు పాట్. పళ్ళు పాట్ కూడా ఇలా మంచి హెవీగా అయితే ఇచ్చారండి. సో బ్లౌజ్ పీస్ కూడా ఇలా అయితే వస్తుంది. కంప్లీట్ రెడ్ కలర్ తోని మనకి రెడ్ కలర్ పైన మనకి ఇలా ఆల్ ఓవర్ జరీతోనైతే ఇచ్చారు. సో నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నానండి. నేను ఇంతగా చెప్తున్నా అంటే మీ అందరికి కూడా తెలుసు, ఎక్కువగా ఫాలో అయ్యే వారికి, ఎక్కువ పర్చేస్ చేసే వారికి అయితే ఈజీగా తెలుస్తుంది. బెస్ట్ అంటే బెస్ట్ క్వాలిటీ, డౌట్ లేదండి, వెంటనే పర్చేస్ చేసుకోండి మీరు. సో ఈ శారీ చూసారు కదా, అసలు నేనేం చెప్పాల్సిన అవసరం లేదండి, మీరు వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. అసలు ఎంత మంచి కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా, ఈ క్వాలిటీ కూడా చూడండి అసలు ఎంత బాగా ఇచ్చారో. కింద జరీ బార్డర్, అసలు ఈ డిజైన్ అంతా కూడా ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్ గా అసలు చాలా తక్కువ ప్రైస్ లో చాలా బాగుందండి శారీ.
ఇలా వస్తుంది మనకి శారీ. ఓపెన్ చేసి చూపిస్తాను. అసలు ఏమి చెప్పాల్సిన అవసరం లేదు, చూపించాల్సిన అవసరం కూడా లేదు. ఇలా అయితే ఉందండి మనకి శారీ. ఎంత బాగుందో చూడండి. మంచి బ్లూ కలర్కి ఈ ఫ్యాబ్రిక్ చెప్పలే కదా, ఇది వచ్చేసి మనకి కోటా టైప్ వస్తుందండి. ఇలా లైన్స్ లాగా వస్తుంది. చాలా లైట్ వెయిట్లో చాలా బాగుంటుంది. సింగిల్ లేయర్లో చూపిస్తాను మీకు. చూడండి, ఇలా సింగిల్ లేయర్లో కొంచెం ఈ లైన్స్ అనేవి మీకు కనిపిస్తున్నాయి కదా, మంగళగిరి పట్టుకి ఎలా అయితే వస్తాయో అలా వస్తుంది. సో దీనిపైన డిజైన్ చూడండి, కంప్లీట్ ఆల్ ఓవర్ మనకి ఇలా జరితోని బూటీస్ వస్తాయి. పైన బార్డర్ వచ్చేసి ఇలా మంచి బార్డర్ ఇచ్చారు. కింద కూడా ఇలా మంచి బార్డర్ అనేది అయితే ఇచ్చారు. ఇక్కడ చూడండి డిజైన్ అంతా కూడా ఎంత బాగుందో. సో నేను రియల్గా ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి ఇంత మంచి బెస్ట్ క్వాలిటీ మీకు చూపిస్తున్నందుకు. సో ఇలా అయితే ఉందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ ఇలా వస్తుంది మనకి. ప్లేన్ వచ్చేసి ఇలా బార్డర్ వస్తుంది. సో కింద కూడా మనకి ఇలా మంచి బిగ్ సైజ్ బార్డర్ అనేది అయితే ఇచ్చారు. దీనికి పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఇచ్చారండి. చాలా సింపుల్ గా జరీ లైన్స్ తోని మనకి ఇలా పళ్ళు పాటు వస్తుంది. కంప్లీట్ శారీ అంతా కూడా మనకి ఇలానే ఇచ్చారు. చాలా లైట్ వెయిట్ అండి. కోటా sarees ఎలా అయితే ఉంటాయో సేమ్ అలానే ఉంటుంది. స్టార్టింగ్ నుండి డిజైన్ ఉంది, అస్సలు డౌట్ పడాల్సిన అవసరం లేదు. వెంటనే పర్చేసుకోండి. దీనికి సిమిలర్లో అంటే ఈ లింక్ను మీరు క్లిక్ చేస్తే ఇది ఒక్కటే కలర్ మీకు కనిపిస్తుందండి. మీకు ఇంకా డిఫరెంట్ డిజైన్స్లో డిఫరెంట్ కలర్స్లో కావాలి అనుకుంటే సపరేట్ లింక్స్ కూడా నేను ఇవ్వడానికి ట్రై చేస్తాను. చూడండి మీరు, శారీ మాత్రం మామూలుగా లేదు, వెంటనే పర్చేసుకోండి. చాలా చాలా బాగుంది, హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ పైతానీ శారీ అండి. మంచి బ్లూ కలర్ కి ఇలా మనకి బార్డర్ అనేది అయితే ఇచ్చారు. ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. శారీ వచ్చేసి ఇలా ఉంటుందండి. చూసారు కదా ఎంత బాగుందో అసలు ఈ కలర్ కాంబినేషన్ అంతా కూడా. బార్డర్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి కాపర్ జరీ అనేది అయితే ఇచ్చారండి. ఇలా ఉంటుంది బార్డర్. శారీ అంతా కూడా బూటీస్ వస్తాయి. నెక్స్ట్ కింద కూడా సేమ్ మనకి పైన ఎలా అయితే వచ్చిందో అలానే బార్డర్ వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా అయితే ఉంటుందండి. చూడండి శారీ అంతా ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పాటు. పళ్ళు పాటు కూడా చాలా బాగా ఇచ్చారు. ఇలా ఉంటుంది. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూపిస్తాను మీకు. చూడండి, స్టార్టింగ్ లో మనకి కొంచెం ఇలా లైన్స్ అయితే వస్తాయి. జస్ట్ ఫ్రంట్ సైడ్ వరకే వస్తాయండి, బ్యాక్ సైడ్ కి రావు. నెక్స్ట్ పళ్ళు పాటు బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చి దీనికి బార్డర్ అయితే ఇచ్చారు. ఇలా ఇలా ఉంటుంది బార్డర్ అంతా కూడా. సో చాలా బాగుందండి శారీ మాత్రం. మీకు నచ్చితే వెంటనే పర్చేసుకోవచ్చు. మీరు లాంగ్ ఫ్రాక్స్కి లెహెంగాస్కి కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు అండి. బాగుంటుంది శారీ. చూసారు కదా, కింద బార్డర్ వచ్చేసి ఇలా ఇచ్చారు. హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. చాలా చాలా బాగుంది శారీ. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. మంచి ఆరెంజ్ ఇంకా మనకి కొంచెం ఎల్లో షేడ్ ఇలా పింక్ షేడ్లో మనకి ఇలా శారీ అనేది అయితే వస్తుంది. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. శారీ వచ్చేసి ఇలా ఉంటుందండి.
చూసారు కదా, ఇలా వస్తుంది. చాలా బాగుందండి. మిక్సింగ్ కలర్స్ తోనైతే వచ్చింది. ఇలా జరీ బార్డర్ ఇచ్చారు. శారీ ఫ్యాబ్రిక్ చూడండి, కంప్లీట్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇలా మంచి జరీతోని లైన్స్ అనేవి అయితే ఇచ్చారు. సో కింద కూడా సేమ్ పైన ఎలా అయితే వచ్చిందో అలానే మనకి బార్డర్ అనేది అయితే వస్తుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. చూడండి, శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు పార్ట్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఇలా కంప్లీట్ జరీతోని మనకి ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూపిస్తాను మీకు. సో చూడండి, బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుందండి. ఇలా ప్లెయిన్ వచ్చేసి మనకి బార్డర్ అయితే వస్తుంది. ఇలా ఆరెంజ్ కలర్లో వస్తుంది బ్లౌజ్ పీస్. సో ఈ శారీ కూడా నేను రికమెండ్ చేస్తున్నానండి, చాలా చాలా బాగుంది శారీ. చూస్తున్నారు కదా, సో అన్నీ కూడా అసలు చాలా బాగున్నాయండి. నేను స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు, చూస్తేనే మీకు తెలుస్తుంది కదా. మీకు నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. ఫాలింగ్ మెటీరియల్ లైట్ వెయిట్లో ఉంటుంది, చాలా బాగుందండి. శారీ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. ఇలా అయితే ఉంటుంది శారీ చూడండి, పైతాని శారీ, చాలా బాగుంది. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చూడండి, శారీ ఇలా వస్తుంది. కలర్ కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగుందో. మీ దగ్గర ఏ కలర్ బ్లౌజ్ ఉన్నా కానీ మీరు వేసుకొని కట్టుకోవచ్చు అండి. మల్టీ కలర్ కాబట్టి చాలా బాగుంది. సో బార్డర్లో వచ్చేసి ఇలా మల్టీ కలర్స్ అయితే వస్తాయి. శారీ అంతా కూడా బూటీస్ వచ్చాయి. కింద వచ్చేసి ఇలా బిగ్ సైజ్ బార్డర్ వస్తుందండి. సో ఇలాంటివి మీరు లెహెంగాస్కి అలా కన్వర్ట్ చేయొచ్చు అండి, బాగుంటుంది. చూడండి ఇలా ఉంది. ఇది వచ్చేసి పళ్ళు పాట్ అండి. పళ్ళు పాట్ కూడా చాలా బాగుంటుంది. మంచి టజిల్స్ అయితే వచ్చాయి ఇలా. సో నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూపిస్తాను మీకు. సో బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ వస్తుందండి. ప్లెయిన్ వచ్చేసి ఇలా బార్డర్ ఇచ్చారు. మరి ప్లెయిన్ కాకుండా సెల్ఫ్ బూటీస్ వచ్చాయి చూడండి. ఇలా స్టార్టింగ్లో కొంచెం ప్లెయిన్ క్లాత్ ఇచ్చారండి. మనకి ఫ్రంట్ నుండి కొంచెం సైడ్ వరకు అయితే వెళ్తుంది ఇది. సో ఈ శారీ కూడా బాగుంది, మీకు నచ్చినట్టయితే పర్చేస్ చేసుకోవచ్చు. సో చూసారు కదా అండి, Meesho నుండి తెప్పించిన బ్యూటిఫుల్ sarees అన్ని కూడా మీకు ఎవరికైనా ఏదైనా నచ్చి మీరు పర్చేస్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాటికి సంబంధించిన లింక్స్ అయితే ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా మీరు ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.